సుశీలమ్మద్వారా గుండెపగిలేనిజంతెలుసుకుని మీనా బాలుకి క్షమాపణ చెప్పిన ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక సుశీలమ్మ అయితే సత్యం ఇంటికి అయితే వస్తుంది. అప్పుడే సత్యం బాధపడుతూ ఉంటాడు. ఏమైందిరా, ఎందుకు అలా బాధపడుతున్నావు, ఏం జరిగింది అంటూ ఇక సుశీలమ్మ అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే సత్యం అయితే జరిగింది చెప్తూ ఉంటాడు. బాలు మీనాని కనీసం మనుషుల్లా కూడా చూడడం లేదు ప్రభావతి. బాలునైతే మరీ దారుణంగా చూస్తుంది, అనరాని మాటలన్నీ అంటుంది. మీనా ఇంటిడి చాకరీ చేస్తుంది, కానీ తనకి ఎలాంటి గుర్తింపు లేదు. తనని పని మనిషి కన్నా దారుణంగా చూస్తుంది. అసలు ప్రభావతిలో మార్పు వస్తుంది వస్తుంది అని ఎదురు చూసి చూసి విసిగిపోయానమ్మా, అసలు నాకు ఈ బతుకంటేనే విరక్తి వచ్చేస్తుంది అంటూ సత్యమైతే బాధపడుతూ ఉండంగా, ఎందుకురా బాధపడుతున్నావు, అది ఎప్పుడో జరిగిన విషయాన్ని మనసులో పెట్టుకుని ఆ ద్వేషంతోని వాళ్ళని అలా ఇబ్బంది పెడుతుంది. అసలు నిజం దానికి తెలియదు కదా, అందుకని ఇంత దారుణంగా ప్రవర్తిస్తుంది. అసలు నిజం తెలిసిన రోజు అది చేసిన తప్పుకి పశ్చాత్తాపడుతుంది, కుమిలిపోతుంది. ఇన్ని రోజులు అది ఎంత పెద్ద తప్పు చేసిందో అర్థమవుతుంది అంటూ ఇక సుశీలమ్మ అనంగానే, నేను ఆ విషయం చెప్తే ఎక్కడ తట్టుకోలేదో ఎక్కడ బాధపడుతుందో అని ఇన్ని రోజులు చెప్పలేదమ్మా. ఆ విషయం తెలిసిన రోజు గుండాగి చచ్చినా ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనోజ్ అంటే తనకి ప్రాణం. మనోజ్ కారణంగానే తనకి అన్యాయం జరిగిందని తెలిస్తే అది ఎప్పటికీ సహించలేదు. అందుకని ఇంతకాలం దాచిపెట్టాను. అంతేకాదు, బాలు కూడా ఈ విషయాన్ని చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకున్నాడు. ఈ విషయం గనుక తెలిస్తే తన తల్లి తట్టుకోలేదని, తన తల్లికి ఏదైనా జరిగితే తను సహించలేనని, తన తల్లి కారణంగా తను అవమానం పడినా పర్వాలేదు, కానీ నా తల్లి క్షేమంగా ఉండాలని బాలు కోరుకున్నాడు. కాబట్టి ఇప్పటి వరకు ఆ నిజాన్ని బయట పెట్టలేకపోయాను, ఆ నిజాన్ని చెప్పలేకపోయాను అంటూ సత్యమైతే బాధపడుతూ ఉంటాడు. నువ్వేమీ బాధపడకురా, ఎప్పటికైనా నిజం తెలియవలసిందే కదా, అది తెలుసుకున్న రోజు ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది అంటూ సుశీలమ్మ అయితే అంటూ ఉంటుంది. లేదమ్మా, ఆ నిజాన్ని నా అంతట నేనైతే బయట పెట్టలేను. అలాగని ప్రభావతి మీనా బాలుని అంత దారుణంగా అవమానిస్తూ ఉంటే సహించలేకపోతున్నాను. ప్రతి విషయంలో కూడా మీనా మీద నిందలు వేస్తుంది. ఏదైనా ఏం జరిగినా కానీ అదంతా మీనా కారణంగానే దూషిస్తుంది. మీనా ఒక నష్టజాతకురాలు, మీనా కారణంగానే ఇంట్లో సమస్యలు. అదే గనుక ఇంట్లో అడుగు పెట్టి ఉండకపోతే ఈ ఇల్లంతా ఎంతో ప్రశాంతంగా ఉండేది. నా ఇద్దరు కోడళ్ళు ధనవంతులు, ఈ మీనాయే పేదింటి కుటుంబం నుంచి వచ్చింది కాబట్టి అందరికీ సేవలు ఇదే చెయ్యాలి, అందరినీ ఇదే చూసుకోవాలి అన్నట్టు మాట్లాడుతుంది. మీనా పాపం ఎంతో మంచి అమ్మాయి కాబట్టి అన్నీ కూడా సహిస్తుందమ్మా. ఇప్పుడు ఈ కాలంలో వచ్చే కోడళ్ళు మీనాలా ఎవరున్నారు చెప్పు? మీనాలా అర్థం చేసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు. మీనా మన ఇంటికి కోడలుగా రావడం మా అదృష్టం. కానీ ఆ అదృష్టాన్ని ఇంతగా బాధ పెడుతూ ఉంటే ఆ దేవుడు మాత్రం ఎందుకు సహిస్తాడు? ప్రభావతికి ఎలాంటి శిక్ష వేస్తాడో అని నాకు చాలా భయంగా ఉందమ్మా అంటూ సత్యమైతే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండంగా సత్యం బాధపడడం చూసిన సుశీలమ్మ అయితే చాలా కుమిలిపోతూ ఉంటుంది. ఈ సమస్యకి నేనే పరిష్కారం చూడాలి. ఇన్ని రోజులు ప్రభావతికి ఏం జరుగుతుందో నిజం తెలిస్తే ఎక్కడ తట్టుకోలేదు అని నేను దాచిపెట్టాను. ఇక మీదట దాచిపెట్టే ప్రస్తావనే లేదు అంటూ ఇక సుశీలమ్మ అయితే ప్రభావతి దగ్గరికి వెళ్తుంది. ఏంటి ప్రభా, ఏం చేస్తున్నావు అంటూ అనంగానే, అత్తయ్య మీరా ఎప్పుడొచ్చారు అంటూ అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అంటే నేను ఇంట్లోకి ఎప్పుడు అడుగు పెట్టానో కూడా తెలియనంతగా నువ్వు ఏం ఆలోచిస్తున్నావు? నేను వచ్చి అప్పుడే గంట అయింది. కనీసం వచ్చి అత్తయ్య గారు మంచినీళ్ళు కావాలా, కాఫీ తాగుతారని ఏదైనా అడుగుతావేమో అని చూశాను. కానీ అసలు అడగే బాధ్యత కూడా నీకు లేదు. చివరికి నేను రావడమే తెలియదు అంటున్నావు అంటూ ఇక సుశీలమ్మ అనంగానే, అయ్యో అత్తయ్య, మిమ్మల్ని చూస్తే నేనెందుకు రాకుండా ఉంటాను, ఎందుకు మంచినీళ్ళైనా తాగుతారని అడగకుండా ఉంటాను? నేనేదో ఆలోచనలో పడి అలా మీరు రావడం కూడా గమనించలేకపోయాను అంటూ ప్రభావతి అయితే చెప్పంగానే, అవునులే, వేరే ఆలోచన ఏముంటుంది? నీ పెద్ద కొడుక్కి ఎవరు నగలు తీసివ్వాలి, ఎవరు ఆస్తులు రాసివ్వాలి, ఎవరి దొంగతనం చేసివ్వాలి, ఇవే కదా నువ్వు ఆలోచించేది. ఎంతసేపు నీ పెద్ద కోడలు నీ పెద్ద కొడుకు వీళ్ళే బాగుండాలని కోరుకుంటావు. ఇక మిగతా వాళ్ళు ఏమైపోయినా నీకు సంబంధం లేదు కదా. నీ కడుపును పుట్టింది ఆ మనోజ్ గాడు ఒక్కడే కదా మరి అంటూ ఇక సుశీల మనంగానే, ఏంటత్తయ్య నన్ను దెప్పి పొడుస్తున్నారా? నాకు మనోజ్ ఒకడే పుట్టాడని నేను అనలేదు కదా అంటూ అనంగానే, మరి బాలు కూడా నీ కడుపునే పుట్టాడు కదా, మీనా కూడా నీ కోడలే కదా, కానీ ఈ పెద్దవాళ్ళకిచ్చిన విలువ వాళ్ళకి ఇవ్వడం లేదు కదా అంటూ అనంగానే, మీకు తెలియందేముంది అత్తయ్య, బాలు అంటే నాకెంతకు ఇష్టం ఉండదో మీకు తెలుసు. వాడు ఒక నష్ట జాతకుడు, అలాంటి వాణ్ణి నేను ఎలా చేరదీస్తాను? వాడి కారణంగానే నా కన్న బిడ్డను కూడా పోగొట్టుకున్నాను అంటూ ఇక ప్రభావతి అనంగానే, ఏడ్చావులే, ఇప్పటి వరకు జరిగింది చాలదని ఇప్పుడు ఇంకా నిందిస్తున్నావా? ఇన్ని రోజులు పోనీలని అసలు విషయం బయట పెట్టలేదు. నష్టజాతకుడు ఎవరో కాదే, నీ పెద్ద కొడుకు మనోజ్ గాడి, వాడి జాతకమే నష్టజాతకం. ఆ రోజు నువ్వు పొరపాటున బాలు జాతకం అనుకుని మనోజ్ జాతకం అట్టుకెళ్ళావు. వాడి కారణంగా మీ ఇంట్లో కలతలు వస్తాయని ఆ స్వామీజీ చెప్పిందే గుడ్డిగా నమ్మావు. ఆ రోజే నువ్వు పట్టుకెళ్ళిన జాతకం చూశాను, అది మనోజ్ జాతకం ఉంది. నీ బిడ్డని దూరం చేశాడు, అందుకే వాణ్ణి అసహించుకుంటున్నానని చెప్తున్నావే. నీ కన్న బిడ్డను నీటిలో నెట్టేసింది బాలు కాదు, మనోజే. ఆ విషయం కూడా నాకు తెలుసు. అది నీకు తెలిస్తే ఎక్కడ గుండాగి చస్తావు అని ఇన్ని రోజులు సత్యం కానీ నేను కానీ నిజాన్ని బయట పెట్టలేదు. కావాలంటే ఒక్కసారి ఇది చూడు అంటూ ఇక తన ఫోన్లో ఉన్న వీడియోనైతే ప్రభావతికి చూపిస్తుంది సుశీలమ్మ. ఆ వీడియో చూసిన ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక బయట ఉన్న సీసీ ఫుటేజ్ ద్వారా వీడియో అయితే రికవర్ అవుతుంది. అదైతే ప్రభావతి చూసి, అంటే మనోజే ఇదంతా చేశాడా, ఇదంతా బాలు చేశాడనుకుని బాలుని ఎంతగానో బాధ పెట్టాను, ఎన్నో మాటలు అన్నాను, బాలు ఏ నష్టజాతకుడు అనుకున్నాను. కానీ నేను ఎవరినైతే నెత్తి నెట్టుకు పూజిస్తున్నాడో వాడే పెద్ద నష్టజాతకుడు అన్నమాట. వాడే నా కన్న బిడ్డను చంపేశాడా? ఇన్ని రోజులు ఈ విషయం తెలుసుకోకుండా ఎంతగానో బాలుని బాధ పెట్టాను అంటూ ఇక ప్రభావతి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సుశీలమ్మ అయితే, అంతేకాదు, నీ పెద్ద కోడలు ధనవంతురాలు, కోటీశ్వరరాలు, మీనా ఏ లేనింటి కుటుంబం నుంచి వచ్చిందని పెద్ద విర్రవీగుతున్నావు కదా. నీ పెద్ద కోడలికి ఎలాంటి ఆస్తి లేదు, ఎలాంటి ధనం కూడా లేదు. తను కూడా ఒక పేదింటి అమ్మాయి. తన తల్లి ఇక్కడికి వచ్చింది కదా సుగుణమ్మ, తనే రోహిణికి ఒక బిడ్డ కూడా ఉన్నాడు. ఆ విషయం మొన్ననే నేను వాళ్ళ ఊరు నుంచి వచ్చిన ఒక ఆవిడ ద్వారా తెలుసుకున్నాను అంటూ ఇక అసలు నిజాన్ని బయట పెట్టేస్తుంది సుశీలమ్మ. రోహిణి కారణంగా, మనోజ్ కారణంగా తను ఎంతగా మోసపోయిందో తెలుసుకుని ఇక ప్రభావతి అయితే కుప్పకూలిపోతుంది.
ఇంతకాలం మీనా బాలుని ఎంతగానో బాధ పెట్టాను, ఎన్నో మాటలు అన్నాను. నేను నెత్తిని పెట్టుకు చూసిన రోహిణి మనోజే నన్ను ఇంత మోసం చేస్తారా? వాళ్ళ కారణంగా నేను ఎంతగానో మోసపోయాను అంటూ ప్రభావతి అయితే కుమిలిపోతూ ఉంటుంది. ఇంతలో మీనా బాలు అయితే బయటికి వెళ్తూ ఉండగా వాళ్ళ దగ్గరికి ఇక ప్రభావతి అయితే వస్తుంది. ఇక వాళ్ళ కళ్ళల్లోకి చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా, ఇదేంటి ఇలా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు అమ్మావతి, ఏమైంది నీకు అంటూ అడుగుతూ ఉంటాడు బాలు. ఏమీ అవలేదురా, ఈ రోజే నాకు జ్ఞానోదయం అయింది అంటూ ప్రభావతి అయితే మీనాకి బాలుకి క్షమాపణ అయితే చెప్తుంది. నన్ను క్షమించండి, మీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను, మీ విషయంలో నేను ఎంతో పొరపాటు చేశాను, పొరపాటు కాదు సరిదిద్దుకోలేని తప్పు చేశాను, మిమ్మల్ని ఎన్నో విషయాల్లో అవమానించాను, ఎంతగానో బాధ పెట్టాను, నన్ను క్షమించండి. కన్న తల్లినయ్యుండి నీ మీద ఎప్పుడూ ప్రేమ చూపించకుండా నిన్ను అనరాని మాటలన్నీ అన్నాను, నిన్నొక నష్టజాతకుల్లా చూశాను, నువ్వొక హంతకుడువని ముద్ర వేశాను, కానీ ఈరోజే అన్ని నిజాలు తెలుసుకున్నానురా, నన్ను క్షమించరా, నువ్వు క్షమించకపోతే నాకు ఈ జన్మకి విముక్తి కలగదు అంటూ ప్రభావతి అయితే కుమిలిపోతూ ఉంటుంది. బాలు మీనాకైతే క్షమాపణ చెప్పి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.